ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన దైవిక నెంబర్ గురించి తెలుసుకుందాం. మీరు కోరుకున్నవారు మీకు అనుకూలంగా మారడానికి, మీ మాటకు గౌరవం ఇవ్వడానికి, ఆకర్షింపబడడానికి, మీరు చెప్పినట్లు వినడానికి ఈ దైవిక నెంబర్ గురించి ఈరోజు తెలుసుకుందాం. మీ భర్త లేదా భార్య మీకు అనుకూలంగా మీరు చెప్పినట్లు వినడానికి, మీ మాటకు గౌరవం ఇవ్వడానికి, ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు మీకు అనుకూలంగా మారడానికి ఈ నెంబర్ని మనం ఎలా అనుకోవాలో చెప్తాను. అలాగే ఇది ఇంకెవరికి వాడుకోవచ్చు అది కూడా చెప్తాను. స్నేహితులకి, మీ పైన అధికారులు మీకు అనుకూలంగా మారడానికి ఈ నెంబర్ని తలుచుకోవచ్చు. ఈ నెంబర్ తలుచుకోవడం వల్ల ఎవరినైతే మీరు ఆకర్షించాలనుకుంటున్నారో వారు మీకు ఆకర్షింపబడతారు. ఈ నెంబర్ని ఆడవారైనా మగవారైనా మనసులో తలుచుకుంటే ఖచ్చితంగా పని అవుతుంది. ఈ నెంబర్ చేసేటప్పుడు ఎటువంటి నియమ నిబంధనలు లేవు, ఆహార నిబంధనలు, మిగతా నిబంధనలు, ఏ నిబంధనలు లేదు. ఎవరైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో కూడా చేయవచ్చు. అలాగే మీరు ఏ రోజునైనా ఈ నెంబర్ని మీ మనసులో తలుచుకోవచ్చు. ఈ నెంబర్ని ఏ సమయంలో అయినా తలుచుకోవచ్చు. ఎందుకంటే మనకి చాలా వరకు అనుమానాలు ఉంటాయి. ఏమీ లేదని చెప్పినా మళ్ళీ కామెంట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే కావాలని చేస్తూ ఉంటారు, అది వేరే విషయం అనుకోండి. ఎందుకంటే వీడియోని పూర్తిగా చూస్తే మనకు అర్థమవుతుంది. ఈ ఏంజిల్ నెంబర్, దైవిక నెంబర్ని మనసులో తలుచుకునే ముందు మీరు ఏ వ్యక్తి అయితే మీకు అనుకూలంగా మార్చుకోవాలనుకుంటున్నారో ఆ వ్యక్తి పేరు మనసులో అనుకున్న తర్వాత ఈ నెంబర్ని తలుచుకోండి. నెంబర్ని ఎలా తలుచుకోవాలో చెప్తాను. నెంబర్ 88734356. ఈ నెంబర్ మీరు తలుచుకునే ముందు ఇంగ్లీష్లో కానీ హిందీలో కానీ ఏ భాషలో తలుచుకోవచ్చు. 88 73 43 56 ఇలా మీరు ఈ నెంబర్ తలుచుకోవాలి. ఈ నెంబర్ తలుచుకునే ముందు మీరు ఖచ్చితంగా ఆ వ్యక్తి, ఆ స్త్రీ ఎవరినైతే మీరు అనుకూలంగా ఉండాలనుకుంటున్నారో, మీ పైన అధికారి, మీ కుటుంబ సభ్యులు, వారిని మనసులో తలుచుకొని ఆ వ్యక్తి పేరు, ఆ వ్యక్తిని మీరు మనసులో ఊహించుకొని ఈ నెంబర్ని 21 సార్లు అనుకోవాలి. మీరు రోజుకి 1 2 3 అంటే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మీకు ఏ సమయంలో వీలైనా అలా మీరు 21 సార్లు ఒక్కసారి అనుకుని తర్వాత మళ్ళీ 21 సార్లు అలా అనుకోవచ్చు. ఉదయం అనుకోవచ్చు, మధ్యాహ్నం, సాయంత్రం కూడా చేయవచ్చు. మీరు ఇలా ఒక నెల రోజుల పాటు మనసు తలుచుకోవాలి కంటిన్యూగా. ఎందుకంటే నియమ నిబంధనలు లేవు కాబట్టి మనం ఎక్కడికి వెళ్ళినా తలుచుకుంటూ ఉండవచ్చు. ఈ నెంబర్ని తలుచుకునే ముందు ఆ వ్యక్తిని మనసులో అనుకొని, ఎవరినైతే మీరు అనుకూలంగా చేసుకోవాలనుకుంటున్నారో వారిని అనుకొని ఈ నెంబర్ తలుచుకోండి. మీరు ఈ నెంబర్ని తలుచుకోవడం మొదలుపెట్టిన తర్వాత మీకు ఫలితం కనిపించాలంటే దగ్గర దగ్గరగా మీకు ఒక నెల రోజులు పడుతుంది. ఒక నెల రోజుల వరకు ఈ నెంబర్ని మనసులో తలుచుకోండి. అప్పటికి ఫలితం కనిపించలేకపోతే మీకు 48 రోజుల వరకు మీరు కంటిన్యూగా అనుకోండి. మీరు ఈ నెంబర్ చేస్తున్నప్పుడు మీకు ఉండవలసింది ఏంటంటే ఖచ్చితంగా నమ్మకం, అంటే మీకు నమ్మకం ఉండాలి. అలాగే స్వచ్ఛమైన మనసుతో చేయండి. అంటే ఓకే చెప్పారు కదా, కోపంతోనూ అవతల వాళ్ళని మనం వశపరుచుకోవాలని, వాళ్ళని ఏదో ఇబ్బంది పెట్టాలని చేస్తే ఫలితం రాదు. మీకు స్వచ్ఛమైన మనసు ఉండాలి, అలాగే నమ్మకం ఉండాలి. ఇలా చేయటం వల్ల ఫలితం అనేది ఖచ్చితంగా తప్పకుండా వస్తుంది. మీరు దీన్ని 48 రోజులు చేయవచ్చు. నెల రోజుల్లోనే మార్పు కనిపించాలి. నెల రోజుల్లోనే 30 డేస్, 30 డేస్లో మార్పు కనిపించకపోతే మీరు 48 రోజులు కంటిన్యూ చేయండి. ఇలా మీరు దీన్ని 5 సార్లు చేయవచ్చు. మీకు పని అయ్యే వరకు చేయవచ్చు. ఎందుకంటే ఒక్కొక్కసారి భార్య దూరంగా ఉండవచ్చు, భర్త దూరంగా ఉండవచ్చు. ఎక్కడ దూరంగా ఉన్నా మీరు వాళ్ళని తలుచుకొని ఈ నెంబర్ని చేయండి. చాలా అద్భుతంగా పనిచేసే నెంబరు. ఈ నెంబర్ని ప్రయత్నపూర్వకంగా చేసి చాలామంది ఫలితం పొందారు. ఇవి ఏంజిల్ నెంబర్స్ అంటారు. వీటిని మీరు చేస్తున్నప్పుడు ఏంటంటే నమ్మకం ఉండాలి. ఎందుకంటే ప్రాకృతికమైన శక్తి, మనం అన్నింటిలో కూడా ప్రాకృతికమైన శక్తిని మనం గుర్తించగలిగితే అద్భుతమైన ఫలితం ఉంటుంది. అది మనం గుర్తించగలగాలి. నమ్మకం అనేది చాలా అవసరం. ఈ నెంబర్ని మనసులో తలుచుకోండి. మీరు కోరుకున్న వారు మీకు అనుకూలంగా మారుతారు, మీ వశం అవుతారు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.